Hi అండి, this is Soujanya. Welcome to Sowjanya Nagam Vlogs. ఈరోజు స్పెషల్గా ఇంట్లోనే పనసతోనలను ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తాను. అందరూ చాలా ఈజీగా పనసతోనలను చేసుకునేలాగా మనం ఇలా చేస్తే పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి, మరీ ఓవర్ స్వీట్ అవ్వకుండా వస్తాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటి పనసతోలను ట్రై చేయండి. ఈజీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. పనసతోనలకు కావాల్సింది మైదా పిండి. ముందుగా ఒక గిన్నెలోకి 1.5 కప్పుల వరకు మైదా పిండిని తీసుకోండి. ఇక్కడ మీరు మైదా పిండిని కాకుండా గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి వేడి చేసుకున్న నెయ్యిని కలుపుకోవాలి. మీరు ఇక్కడ కావాలి అని అంటే వేడి ఆయిల్ని కూడా కలుపుకోవచ్చు. ఇలా నెయ్యిని మొత్తం పిండికి పట్టించండి. వాటర్ తీసుకొని పిండిని కలపండి. మరీ మెత్తగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. పూరీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోండి. ఇలా కలిపాక పైన వేడి చేసుకున్న నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసి ఒక 5-10 నిమిషాలు పిండిని మూత పెట్టి నానబెట్టుకోండి. ఇలా నానిన పిండిని మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపాక పిండిని పక్కకి తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుతూ పొడవుగా రోల్ చేసుకోండి. పిండిని ఇలా రోల్ చేసుకొని కట్ చేస్తే అన్నీ సేమ్ సైజుల్లో వస్తాయి. లేదు అంటే చిన్న ముద్దలుగా అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను రోల్ చేసి ఇలా గ్యాప్ ఇస్తూ ఇలా కట్ చేస్తున్నాను. మనము ఇక్కడ పూరీ కోసం చేస్తాము కదా, దానికంటే కొంచెం చిన్నగానే చేయాలి. లేదు అంటే మీకు పనసతోనాలు పొడవుగా రావాలి అంటే మీడియం సైజులో తీసుకోవచ్చు. ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని పొడి పిండిలో డిప్ చేస్తూ రోల్ చేయండి. మరీ రౌండ్గా కాకుండా కొంచెం ఓవెల్ are egg షేప్లో చేయండి. ఇప్పుడు పైన చివరన కొద్దిగా వదిలేసి మధ్యలో ఇలా కట్ చేసుకోండి, వీడియోలో చూపిస్తున్నలాగా. ఇలా కట్ చేశాక ఇప్పుడు ఇలా పట్టుకొని దగ్గరగా అదుముతూ తీసుకోండి. ఇప్పుడు ఎడ్జెస్ అనేవి పొడవుగా లావుగా అనిపిస్తే కొంచెం ఎక్స్ట్రా పిండిని తీసేసి చివర్లో ఇలా గట్టిగా ఒత్తి తీసుకోండి. అలాగే మిగతా పిండి ముద్దల్ని తీసుకొని ఇలానే చేసుకొని తీసుకోండి.
ఇప్పుడు ఫ్రై చేయడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. మీడియం కంటే కొంచెం తక్కువ వేడి చేయాలి. ఇక్కడ మనము మైదాపిండితో చేస్తున్నాం కాబట్టి మీడియం కంటే కొంచెం తక్కువ చేసి తీసుకుంటే పైన బబుల్స్ లాగా పొంగినట్టు రాకుండా చాలా మంచిగా వస్తాయి. మనం చేసిన పనసతోనాలు ఆయిల్లో ఇలా స్లోగా వేసి ఫ్రై చేయండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినాక స్లోగా టర్న్ చేస్తూ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇవి ఎంత ఫ్రై చేసినా కాస్త తెల్లగానే అనిపిస్తాయి. ఇలా కలర్ చేంజ్ అయినాక ఇప్పుడు ఆయిల్లో నుండి బయటికి తీస్తూ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా మనము కొంచెం ఎర్రగా అయ్యే వరకు ఉంచి తీస్తే చాలా మంచి రుచికరంగా క్రిస్పీగా వస్తాయి. మిగతా పనసతోనాల్ని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా సెకండ్ టైం ఫ్రై చేసేటప్పుడు మంటని సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. మీరు కావాలి అంటే వేడి ఆయిల్లో అయినా చేయొచ్చు, కానీ వేడి ఆయిల్లో వేసి చేస్తే ఇవి త్వరగా కలర్ వస్తాయి. అలాగే కొంచెం సాఫ్ట్గా ఉండే ఛాన్సెస్ కూడా ఉంటుంది. చూడండి, నేను ఇలా అన్ని పనసతోనాలను ఫ్రై చేసి తీసుకున్నాను. ఇప్పుడు వీటి కోసం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక గిన్నెలోకి ముప్పావు కప్పు చక్కెరని అలాగే అరకప్పు వాటర్ని పోసి పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. పాకం చాలా తొందరగా వస్తుంది కాబట్టి దగ్గరుండి కలుపుతూ ప్రిపేర్ చేయండి. మనకి ఈ పనసతోనాల కోసం తీగ పాకం రావాలి. కొంచెం పాకాన్ని తీసుకొని చూస్తే అందులో తీగ రావాలి. ఫ్లేవర్ కోసం ఒక 5 దంచిన యాలక్కాయలను వేసుకొని కలుపుకోండి. పనసతోనాలకి లేత పాకం కాకుండా కొంచెం ముదురు పాకం రావాలి. ఇలా చేత్తో అయినా చెక్ చేసి చూసుకోవచ్చు. ఇలా తీగ పాకం రావాలి. లేదు అంటే వాటర్లో కొంచెం పాకం వేసి చూడండి. ఇలా లైట్గా ముద్ద కట్టేలాగా ఉండాలి. ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసిన పాకం వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి పనసతోనలు వేసి పాకాన్ని బాగా పట్టించి ఒక ప్లేట్లోకి తీసుకోండి. వావ్, పనసతోనలు మాత్రం భలే టేస్టీగా సూపర్గా వచ్చాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.